మన జీవితంలో ఎప్పటికీ సంతోషము ఉండదు, ఎప్పటికీ దుఃఖము ఉండదు. సంతోషము ఉన్నప్పుడు పొంగిపోకూడదు, దుఃఖము ఉన్నప్పుడు కృంగిపోకూడదు. ముఖ్యంగా అవసరము ఉన్నా లేకున్నా అందరినీ కలుపుకుపోవాలి. అవసరం ఉన్న వాళ్ళతోనే ఉంటే ఎప్పుడు ఏ అవసరము ఎవరితో వస్తుందో ఎవరికి తెలుసు? ఇప్పుడు ఏం అవసరం లేదని అవసరం ఉన్నోళ్ళను చేతిలో చిక్కించుకున్నామని పొగరు చూపిస్తే ఎప్పుడైనా అవసరం వస్తే ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు? అందుకే తెలుసుకొని తెలివిగా ఉండు. నిజమే కదా?